తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర బీజేపీ నాయకులు, హుజురాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు etela rajender గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది ప్రాంత భారతీయ జనతా పార్టీ. కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత అనేక సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పలారం బండి ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు హుజురాబాద్ శాసనసభ్యులు etela rajender గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది సైదాబాద్ ప్రాంత భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా పెద్దలు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి కూడా కొత్త కాపు అరుణ రవీందర్ రెడ్డి గారి తరఫున సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది సైదాబాద్ ప్రాంత భారతీయ జనతా పార్టీ. గత
అదేవిధంగా మన ముఖ్య అతిథులను 2 నిమిషాలు, అదేవిధంగా ముఖ్య అతిథులను 2 నిమిషాలు సమయం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మన ఘటరాజు వారి యొక్క విన్యాసాన్ని చూపిస్తారంట. 2 నిమిషాలు. బ్యాండ్ బ్యాండ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.